Welcome to D nine T V. నేను మీ రమాదేవి. తెలంగాణ ప్రభుత్వం ఆయుష్ శాఖ అంతర్జాతీయ యోగా దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా మేము ఇరవై ఏడు ఐదు రెండు వేల ఇరవై ఆరు నుండి ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు ఇరవై ఐదు రోజుల ప్రచారాన్ని నిర్వహిస్తున్నాము. ఈ ప్రచారంలో భాగంగా ఈరోజు మేము యోగా నడక నిర్వహించాం. అంటే మూడు ఆరు రెండు వేల ఇరవై ఐదున ఘట్కేసర్లోని సిహెచ్సి నుండి శివారెడ్డిగూడ ప్రధాన రహదారి వరకు. ఈ కార్యక్రమంలో దాదాపు యాభై మంది పాల్గొన్నారు. రామ్రెడ్డి సార్, మాజీ ఎంపీటీసీ ఎంపీపీ సుదర్శన్ రెడ్డి సార్, ఉపాధ్యక్షుడు సంజీవరెడ్డి సార్, మున్సిపల్ కమిషనర్ కార్యాలయ సిబ్బంది, కౌన్సిలర్ అనురాధ, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ రెడ్డి, ప్రభుత్వ ఆయుర్వేద డిస్పెన్సరీ ఘట్కేసర్ సిబ్బంది, సీనియర్ వైద్యాధికారి జంగయ్య, శ్రీవల్లి, జిల్లా programme manager, data entry operator Swathi, yoga శిక్షకులు శ్రీధర్, ప్రగతి, ఫార్మాసిస్ట్ వెంకన్న, ఎంఓ మునవర్ పాల్గొన్నారు.
నమస్తే అండి. ఆ, నేను doctor Srivalli, district program manager, department of AYUSH, Medchal Malkajgiri district అండి. International Day of Yoga twenty first June every year జరుగుతుందండి. టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు ఇది ప్రారంభించారు. సో దానికి సందర్భంగా ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్లో ఇరవై ఏడు మే నుంచి ట్వంటీ ఫస్ట్ జూన్ వరకు కూడా twenty five days yoga campaign జరుగుతుందండి. మన తెలంగాణ రాష్ట్రం అంతట్లో కూడా నాలుగు వందల ఇరవై ఆయుష్ డిస్పెన్సరీస్ అండి. ఆయుర్వేద, హోమియో, యునాని ఈ డిస్పెన్సరీస్ అందరి తరఫున ప్రతి డిస్పెన్సరీకి ఇద్దరు male and female yoga instructors, trained yoga ఇన్స్ట్రక్టర్స్ని తెలంగాణ ప్రభుత్వం రిక్రూట్ చే చేశారండి. సో వాళ్ళందరూ కూడా ఆ, యోగా డే సందర్భంగా ప్రిపరేషన్స్ అవుతున్నాయి త్రూ అవుట్ the state కూడా. ఇవాళ ఏంటంటే ప్రత్యేకించి ఇవాళ క్యాంపెయిన్ యోగా వాక్ అండి. ఓకే, దానికి సందర్భంగా మేమంతా కూడా ఇక్కడ ఆ, చేరున్నామండి. Yoga walk two kilometers yoga walk చేస్తాం.
పెద్ద ఎత్తున పాల్గొంటారు అనుకున్నాం మేడం. మరి
అదే అందరూ జాయిన్ అవుతారు. ఇంకొక ఈవెంట్ కూడా ఉందన్నమాట. సో మళ్ళీ నెక్స్ట్ ఈవెంట్ కూడా ఉంది, షెడ్యూల్ టూ లో కూడా ఉంది. ఇంకో విలేజ్ లో ఘట్కేసర్లో చేస్తాం.
ఏ రాజకీయ నాయకులు పాల్గొంటారు అన్నారు కదా.
వచ్చారు కదా, వచ్చారు, ఉన్నారు.
సింగ్
రామ్ రెడ్డి వచ్చి అక్కడ వచ్చినారు వచ్చినారు.
సార్ వాళ్ళు వచ్చారు, వేరే ఇంకొక ప్రోగ్రామ్ కూడా ఉందని వెళ్ళిపోయారు. వాళ్ళందరూ కూడా జాయిన్ అయ్యారు.
ఇవాళ లాస్ట్ అండి ఇలా?
లేదు లేదండి, ఇవాళ ఇవాళ ఈవెంట్ వచ్చేసి యోగా వాక్ అనమాట. రేపు ఇంకొక ఈవెంట్ ఉందన్నమాట. So every day we have events.
Day yoga సందర్భంగా వన్ ఎర్త్ వన్ నేషన్,
ఇక్కడ చూడండి.
సో దాని కొరకే ప్రిపేరింగ్, జనాలకి అవేర్నెస్ కలగజేయడానికి ఈ ప్రోగ్రామ్ చేయబడుతున్నది. సో యోగా డైలీ చేస్తే రోగాలు దూరం అవుతాయి. సో యోగా డైలీ చేయాలని అందరికీ స్లోగన్ ద్వారా తెలియజేస్ తెలియజేయడం జరుగుతుంది.